ఆడవారి బట్టలను ఉద్దేశించి మనకేమిటంటే వేదంలో వస్త్రధారణకు సంబంధించినటువంటి అనేక నియమాల్లో చింపనటువంటిది, ముఖ్యంగా కుట్టనటువంటిది వస్త్రం అనేది అది మీరు మాట్లాడుతూ అన్నారు.
అదే స్వామి, బ్లౌజ్ విషయంలో మాట్లాడుతున్నారు అనమాట. ఏదో వెస్టర్న్ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ అనే కాన్సెప్ట్ వచ్చింది అని మాట్లాడుతున్నారు కొంతమంది ఆడవాళ్ళు.
అదే మాట అండి, అది తెలియక అజ్ఞానం.
స్వామి
ఇంక అన్ని బ్రిటిష్ వాళ్ళు రావడానికి ముందు మన వాళ్ళు అసలు శ్వాసే పీల్చలేదంటారు.
అట్లనే ఉన్నారు
ఇది తంగలానని ఒక తమిళ సినిమాలో చూపించాడు ఈ విషయం, విక్రమ్ హీరోగా ఉన్నటువంటి దాంట్లోనేమిటంటే అసలు బ్లౌజు అనేటటువంటిది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి సాధించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారని దాంట్లో చూపిస్తారు ఒక సన్నివేశంగా.
స్వామి. అవును
వాళ్ళు ద్రవిడియన్ ఐడియాలజీతో తీసే సినిమాలు ఇలాగే ఉంటాయి. కానీ మీరు ఒక్కసారి ఎప్పటికీ కూడా కేరళ వెళ్ళి చూడండి.
స్వామి.
కేరళలో చాలా పల్లెటూళ్ళలోనండి వస్త్రధారణ, నేను ఇందాక చెప్పాను చూసారా, చింపినటువంటిది కుట్టినటువంటిది వస్త్రం ధరించకూడదు అనేది మన శాస్త్ర నియమం. సాక్షాత్తు వేదంలో ఉంటుంది. అచ్ఛిద్రం వాసహ అనేటటువంటి, నాచ్ఛిద్రం వాసహ అని ఉంటుంది అన్నమాట అండి.
ఓకే.
అంటే చింపినదో కుట్టిందో కట్టకూడదు. అందువల్ల మీరు ప్యాంటు షర్ట్లు అవన్నీ కూడా చింపి కుట్టేవి కాబట్టి మనకు పూజలకు పనికిరాదు అని చెప్పేసి అశుభము అనేది. అందుకని మన వాళ్ళు ఏం చేస్తారు, పంచే కండువ ఇవి నేరుగా నేస్తారు, ఇచ్చేస్తారు. అంతేకాని చింపడాలు కుట్టడాలు ఉండవు వీటిలో. అలాంటి సందర్భంలో మనం చూసుకున్నప్పుడు ఆడవాళ్ళ చీర కూడా అంతే, సంపూర్ణంగా 9 మీటర్లు అంతా ఉంటుంది అనుకుంటాను, 9 గజాలు అంటారు.
అవును.
9 గజాలు ఏకవస్త్రం ఉంటుంది మీకు. అది ఎంతో అందంగా కట్టుకుంటూ ఉంటారు. కొన్ని సంవత్సరాల పూర్వం అండి, కెన్యాకు సంబంధించినటువంటి ప్రధాని కూతురు అనుకుంటారు, మన భారతదేశానికి ఆవిడ యాత్రకు వచ్చింది. వచ్చినప్పుడు భారతదేశంలో ఆవిడకి అన్నింటికంటే కూడా నచ్చిన అంశం ఈ చీర. ఆవిడ చెప్పుకుంది, నేటికి మీకు ఆవిడ ట్వీట్స్లో ఉంటాయి అవన్నీ అంశాలు. ఏంటంటే 9 గజాల ఒక పొడవైన వస్త్రాన్ని ఎంత అందంగా కట్టుకోవచ్చు, ఇంతకు మించినటువంటి ఒక కళ ప్రపంచంలో ఉంటుందా అని అడిగితే కనుక అసలు ఇది యునెస్కోలో చేరాలి, భారతీయ చీర కట్టు అనేటటువంటిది యునెస్కో జాబితాలోకి రావాలి.
బా.
ఎంత అందంగా ఎవరు కట్టలేరు. 9 గజాలు ఉన్నటువంటి చీరను ఎంతో అందంగా కడతారన్నమాట అండి. దానికి తోడు ఇందాక మీరు అన్నట్లుగా మనం చూసినప్పుడు పూర్వకాలంలో బ్లౌజు కూడా చింపి కుట్టింది కట్టేవారు కాదు. దానికి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు ఉండేవి అన్నమాట అండి. అది మీరు కేరళ సాంప్రదాయంలో చూస్తే మీకు ఉంటుంది.